Audio Jungle. Audio Jungle.
మన సూర్య న్యూస్ ఏపీఎన్ తెలంగాణ రెండు రాష్ట్రాలలో కూడా మీకు ఎలాంటి న్యూస్ అయినా ట్వంటీ ఫోర్ అవర్స్ కాదు, వన్ సెకండ్ లో మీ అందరి ముందు ఉండాలి అంటే.
హాస్పిటల్లో జాయిన్ అయిన పిల్లలు సరైన వైద్యం అందట్లేదని మళ్ళీ తిరిగి మా బాబు హాస్పిటల్కి, అరవింద్ చిల్డ్రన్స్ హాస్పిటల్కి వస్తారు. వస్తే అక్కడ ఫీజులు కట్టుకోలేని పరిస్థితుల్లో కళ్ళలో నీళ్లు తీసుకుంటారు వాళ్ళు. వాళ్ళ బాధను చూడలేక మీరు మెడిసిన్ డబ్బులు మాత్రమే ఇవ్వండి, ఫీజులు ఏం అవసరం లేదు, నేను ఫ్రీగా చేస్తా అని అట్లా చాలా మందికి వాళ్ళ బాధను చూసి, వాళ్ళ కనీసం వాళ్ళ బట్టలు వాళ్ళ అవన్నీ చూసి బాధపడి వాళ్ళకి ఫ్రీగా సేవ చేయటం, ఫ్రీగా వైద్యం చేస్తున్నాడు. అలా చాలా మంది చేసి చేశారు, చాలా మంది చేస్తారు. రోజు మాతోటి కూడా చెప్తుంటారు, అమ్మ వాళ్ళని చూస్తే నా బాధ అయింది, అందుకే నాకు ఫీజు కూడా తీసుకో బుద్ధి కాలేదని చెప్పేవాడు. అలా చాలా గొప్పగా మా బాబు సర్వీస్ చేస్తున్నాడు. వైద్య వైద్య రంగంలో మంచి సర్వీస్ చేస్తున్నాడు అందరు పేదవాళ్ళకు. Thank you.
ఒక ఉదాహరణ, వీరన్న మా పాపను విజయవాడ ఇచ్చిన, అక్కడ ట్రీట్మెంట్ చేస్తే పాపకు ట్రీట్మెంట్ కాలే, వన్ వీక్ పెడతా యాభై వేలు ఖర్చు వచ్చింది. ఇక్కడికి వచ్చిన తర్వాత అరవింద్ దగ్గర వచ్చిన తర్వాత జస్ట్ వన్ డే విజయవాడ నుంచి వస్తుంది, ట్రీట్మెంట్ చేసుకుని ఇంటర్సిటీకి పోతుంది విజయవాడ నుంచి.
ఈ సేవ చేయాలనే ఆలోచన మాకు స్టూడెంట్గా ఉన్నప్పుడే తను పీడిఎస్ రాజకీయాలు చేసేవారు. అప్పుడే ఆ రాజకీయాలే ఇంతవరకు ఈ సేవ చేయాలనే ఆలోచన తీసుకొచ్చినాయి. అప్పుడే థర్టీ ఇయర్స్ ఎబోనే గవర్నమెంట్ స్కూళ్ళలో చదివే పిల్లలకి, థర్టీ ఇయర్స్ బ్యాక్ గవర్నమెంట్ స్కూల్లో చదువుకునే విద్యార్థులకి మాకు అప్పుడు మేము ఇంకా ఫైనాన్షియల్గా ఎదగలేదు, మేము స్టార్టింగ్ పీరియడ్ అప్పుడు. అయినప్పటికీ అప్పుడు కూడా విద్యార్థులకి ఎగ్జామ్ ఫీజులు, పుస్తకాలు, ఇంకా బస్ పాసులు, ఇలా మా లబ్ధి పొందిన వాళ్ళు ఇవాళ చాలా స్టేజ్ల్లో ఉన్నారు, ఇంకా మమ్మల్ని మర్చిపోరు. అప్పుడే అలా సేవ చేశాము. ఆ ఆలోచన ఇంకా చెయ్యాలి ఏదో తపన ఉండేది, కానీ కొంచెం టైం పట్టింది. మా పిల్లలు ఎడ్యుకేషను ఇవన్నీ టైం పట్టింది. అయినా సరే మనకున్న దానిలో మనం చేయాలి అన్న ఆలోచనతో ఈ సేవా ట్రస్ట్ స్టార్ట్ చేసాము. ఇప్పుడు అందరూ కొంచెం వెల్ సెటిల్డ్ అయ్యారు పిల్లలు, వాళ్ళ సహకారంతో ఈ ట్రస్ట్ స్టార్ట్ చేశాము. ఇంకా ఈ ట్రస్ట్కి ఎవరైనా దాతలు ఉంటే వాళ్ళు కూడా హెల్ప్ చేస్తే వాళ్ళ ద్వారానే నేరుగా ప్రజలకు అందించే పద్ధతి కూడా చేస్తాము. ఇదంతా కొంచెం ముందుకు తీసుకెళ్లాలన్న ఆలోచనతో ఉన్నాము. ఇప్పుడే స్టార్టింగ్. ఈ మీ అందరికీ ధన్యవాదాలు.